Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఎకాంతోసిస్ నైగ్రికన్స్ లో ఇన్వెస్టిగేషన్స్ అంటే ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేస్తే ఇది ఉందా లేదా అనేది తెలుస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మేజర్ గా అయితే ఎవ్వరు స్కిన్ బయాప్సీ లేదంటే పెద్ద పెద్ద టెస్ట్లు ఏవి చెప్పరు. కళ్ళతో చూసిన వెంటనే okay this is positive for acanthosis nigricans అని తెలిసిపోతుంది ప్రతి డాక్టర్ కి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అబ్జర్వేషన్ అండ్ ఇన్స్పెక్షన్. దాంట్లో కూడా కన్ఫర్మేషన్ లేదు అనుకుంటే అప్పుడు స్కిన్ బయాప్సీకి వెళ్తారు. నార్మల్ గా చేపించే టెస్ట్లు అయితే డాక్టర్ చూడంగానే రికగ్నైజ్ చేస్తారు. కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ హెచ్బిఏవన్సీ చేస్తారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఫ్రీ ఇన్సులిన్ టెస్ట్ కానీ, ఇన్సులిన్ ఎఫ్బిఎస్ కానీ, ఇన్సులిన్ పీపీ కానీ, ఇన్సులిన్ ఆర్బిఎస్ కానీ చేయించుకోవచ్చు. But free insulin is most appropriate అండి. దాంతో పాటు హెచ్బిఏవన్సీ అంటే మూడు నెలల యొక్క గ్లూకోజ్ టాలరెన్స్, మన బాడీలో బ్లడ్ షుగర్ ఎలా మెయింటైన్ అవుతుంది అనేది హెచ్బిఏవన్సీలో తెలుస్తుంది. సో ఇవి అబ్జర్వ్ చేసి ఇవి రెండు టెస్ట్లు చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రెండు టెస్ట్లలో మనకి క్లారిటీ రాలేదు అనుకున్నప్పుడు మాత్రమే మనం స్కిన్ బయాప్సీకి వెళ్తాం. లేదంటే కొంతమందికి చెమట పట్టేసి చెమటతో పాటు ఫంగల్ డిసీజెస్ కూడా వస్తాయి. అలాంటి వాళ్ళలో కూడా కన్ఫర్మేషన్ కోసం మనం స్కిన్ బయాప్సీకి వెళ్ళొచ్చు. యూజువల్ గా అయితే డాక్టర్ చూసిన వెంటనే దాంతో పాటు symptomatology and H B A one C with insulin resistance టెస్టులు చేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక PCOS కానీ, పీసీఓడి కానీ, ఎకాంతోసిస్ నైగ్రికన్స్ కానీ, హిర్సుటిజం కానీ, హెయిర్ ఫాల్ కానీ, లేదంటే ఎలాంటి female reproductive organ diseases suffer అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి online consultation and in person consultation options అనేవి ఉన్నాయి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నారంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ చూసుకొని కేసు అంతా తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అనేవి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఏ స్టేట్ లో ఉన్నా three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే డెలివరీ చేయడం జరుగుతుందండి. It can take four to eight business days. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం లైఫ్ స్టైల్ డిజార్డర్స్ are ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కి హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతినే ఇంకా ఎందుకు బెటర్ చాయిస్ ఇన్ హోమియోపతి అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, already female reproductive organ diseases కానీ, లేదు అని అంటే హెయిర్ ఫాల్, స్కిన్ డిసీజెస్ కానీ మనకి చాలా మంచి రెప్యుటేషన్ ఉంది అండ్ హై సక్సెస్ రేట్ అనేది మనకు ఉంది. దాంతో పాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ మీ డిసీజ్ ఏంటి అనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
దాంతోపాటు personal care here at Fidicus top notch ఉంటుందండి. ఎందుకు అని అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy.
Fidicus Homeopathy.